బాబా లెక్కలేవో తేలాయి గనుక ఇక ఇంటికి వెళ్ళవచ్చుననే ఆలోచనతో కాశీనాథ్ మనసు ఆనందంతో గంతులేసింది. కానీ బాబా ఆజ్ఞ విన్న కాశీనాథ్ ఒక్కసారిగా హతాశుడయ్యాడు. అతని లెక్కలన్నీ సరిపోయాయి, అందువల్ల అతనికి నాలుగు సంవత్సరాలు షిరిడీలోనే ఉండాలి అన్నారు బాబా. ఆ పరిస్థితుల్లో ఇంకా నాలుగేళ్ల పాటు షిరిడీలో తాను దుర్భర జీవితాన్ని గడపాలనే ఆలోచనతో కాశీనాథ్ నవనాడులు కృంగిపోయాయి. నిరాశ నిస్పృహలు ముప్పిరిగొన్నాయి. దుఃఖభారాన్ని తట్టుకోలేక పెద్దగా ఏడ్చేశాడు. సబూరీతో అంటే ఓర్పుతో నాలుగేళ్లు గడిపితే నాలుగేళ్ల తర్వాత నీ ఖండోబా పూర్ణానుగ్రహం లభిస్తుంది అని బాబా అతన్ని ఓదార్చారు. ఆ నాలుగేళ్లు కాశీనాథ్ ఏం చేయాల్సి ఉంటుందని బాబాని అడిగాడు శ్యామ. దానికి జవాబుగా బాబా, అతడు ఏం చేయనక్కర్లేదు, విఠోబా ఆలయంలో ఊరకే కూర్చోమను చాలు అంటూ కాశీనాథ్ వైపు తిరిగి, నీకు ఇంకెవరితోనూ పని లేదు, నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది, అంతటి చక్కని భవిష్యత్తు మరి ఇంకెవరికీ లేదు అన్నారు. మళ్ళీ బాబా అని అక్కడున్న వారితో ఇలా అన్నారు, అతని యోగ్యత అటువంటిది, ప్రపంచమంతా ఒక ఎత్తు, అతడు ఒక్కడే ఒక ఎత్తు, రొట్టె కూర తింటూ అతడు ఊరకే కూర్చుంటే చాలు, మిగిలినంతా నేను పూర్తి చేస్తాను అన్నారు బాబా. బాబా ఆ మాటలు అంటున్నప్పుడు మసీదులో చాలామంది భక్తులున్నారు. ఆ మాటలు వారిలో అసూయను రేకెత్తించాయి. వారిలో ప్రభు సమాజానికి చెందిన బొంబాయి నివాసి ఉండబట్టలేక బాబాని ఇలా అడిగాడు, ఇది మరీ బాగుంది బాబా, మేము ఎంతో కాలం నుండి మిమ్మల్ని ఆశ్రయించుకుని ఉన్నాము. నిన్నగాక మొన్న ఇక్కడికి వచ్చిన ఈ అనామకుడికి నాలుగేళ్లలో మీ పూర్ణానుగ్రహం కలుగుతుందని చెబుతున్నారు. ఇంతటి వాడు ప్రపంచంలోనే లేడని కూడా అంటున్నారు. ఇంతకాలం మేము మీకు చేసిన పూజ ఎందుకు పనికి రాకుండా పోయాయా? ఈనాడు ఇతనికి రాగిరేకు మీద దానపత్రం రాసిచ్చినట్లు హామీ ఇచ్చారే. ఆ భక్తుని మాటలకు బాబా ఏమాత్రం తొణక్కుండా ఆ భక్తుని ముఖంలోకి చూస్తూ నిష్కర్షగా, నా మాటలు అబద్ధాలు అనుకుంటున్నావా? ఏమిటి ఇది, అబద్ధాలు చెప్పేవారి మసీదు అనుకుంటున్నావా? నేను చెప్పవలసింది ఏమిటో చెప్పాను, నాకున్నదంతా ఇచ్చేశాను. రాగి రేకు పైన దానపత్రం రాసిచ్చానా అని కదా నీవు అడిగింది. రాగి రేకు మీద ఏం కర్మ, బంగారు రేకు మీదే రాసిచ్చాను, అయితే ఏమంటావు అని అన్నారు.
ఆ మాటలంటూ కాశీనాథ్ వైపు తిరిగి, నువ్వేమంటావు, రాగి రేకు మంచిదా బంగారు రేకు మంచిదా అని అడిగారు. ఇంకా నాలుగు సంవత్సరాలు షిరిడీలో గడపాలన్న దుస్సహమైన ఆలోచనతో స్తబ్దుడై ఉన్న ఉపాసనకి వెంటనే బాబాకు ఏం జవాబు చెప్పాలో తోచలేదు. అటువంటి విషయాలలో నాకేమీ పరిజ్ఞానం లేదు బాబా అని నెమ్మదిగా గొణిగాడు. బాబా తన ప్రశ్నకు తానే సమాధానమిస్తున్నట్లు, రాగి రేకు చిలుం పట్టి పాడవుతుంది, కానీ బంగారం మాత్రం ఎంత వాడినా చెక్కు చెదరదు. నీవు మేలిమి బంగారం వంటి వాడవు, ఎక్కడున్నా నీవు దైవానివే. బంగారు రేకుపై దానపత్రం రాసి నీ చేతికిస్తున్నాను. దాని అర్థం పూర్తిగా మనసుకు పట్టించుకో. ఇక మీద నీవు తరచూ నా దగ్గరకు రానవసరం లేదు. ఎప్పుడైనా ఒకసారి రావచ్చు. వచ్చినా నాతో ఏమీ మాట్లాడకూడదు. నేను నీతో ఏమీ మాట్లాడను. నాలుగేళ్ళైనాక మహల్సాపతి అంటే ఖండోబా అనుగ్రహం నీకు పూర్తిగా లభించి సర్వం నీకే బోధపడుతుంది. నీ పూర్వీకులకు నాకు కొన్ని వందల ఏళ్లగా రుణానుబంధం ఉంది అని అన్నారు. బాబా, నాకిదంతా ఎందుకు? మీరు అంతటి బరువు బాధ్యతలు నాపై పెట్టడానికి నేను ఏమాత్రము తగిన వాణ్ణి కాదు. మీరు చెప్పే విషయాలు సాధించాలనే కోరిక కూడా నాకు లేదు. నన్ను ఇంటికి వెళ్ళనివ్వండి, దయచేసి నాకు సెలవు ఇవ్వండి అని దీనంగా మొరబెట్టుకున్నాడు. బాబా మాత్రం అతని దీనతను ఏమాత్రం లెక్క చేయకుండా, అటువంటి ఆలోచనలన్నీ కట్టిపెట్టో, నీవేమిటో నాకు పూర్తిగా తెలుసు. నేనెవరో కూడా ముందు ముందు నీకే తెలుస్తుంది. గతంలోనూ ఇప్పుడు కూడా నేనే నీ వెంట ఉన్నాను. మంచిగాని చెడుగాని గతంలో నీవు చేసిన పనులన్నిటికీ నాదే పూర్తి బాధ్యత. నీవు నన్ను గుర్తించలేదు, కానీ నిన్ను గురించి మాత్రం నాకు క్షుణ్ణంగా తెలుసు. గతం గత ఎన్నో సంవత్సరాలుగా నీ గురించి తీ నీ గురించే తీవ్రంగా ఆలోచిస్తున్నాను. ఇక నీవు ఇప్పుడు పోయేది ఎక్కడికి, వచ్చేది ఎక్కడికి? నీవేం చెయ్యకపోతే ఊరకే గమ్మున కూర్చో. నేను స్వయంగా నీ వెంట ఉండి టికెట్ తీసిచ్చి రైలు బండిలో ఎక్కించి దారిలో ఏ ఆటంకం లేకుండా చూస్తూ నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను అని పలికారు.
కాశీనాథ్ వైపుకి బాబా నుండి పొంగి పొరలుతున్న అనుగ్రహ ప్రవాహాన్ని చూచి నివ్వెరపోతూ ఇంతకు మునుపు బాబాను ప్రశ్నించ సాహసించిన బొంబాయి భక్తుడే మళ్ళీ ఆతృతగా, ఏమిటిది బాబా, ఈ వ్యక్తికి మీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తున్నారా, ఏమిటి ఏమిటి అని అడిగాడు. అవును, అంతా అతనికి ఇచ్చేశాను. అతడు మంచి కానీ చెడు కానీ అతడు నావాడు, అతనికి నాకు ఏం భేదం లేదు, ఇక అతని పూర్తి బాధ్యత నాది అన్నారు స్థిర స్వరంతో. కాశీనాథ్ భవిష్య జీవితం గూర్చి, ఆధ్యాత్మిక స్థితిని గూర్చి బాబా తమ తీర్పును నిర్ద్వందంగా ప్రకటించినా కాశీనాథ్ జీవన పందాలో మాత్రం పెద్ద మార్పేమీ కనిపించలేదు. అయితే ఆ తరువాత భోజనం చేయడానికి అప్పుడప్పుడు ఆరతిలో పాల్గొనేందుకు తప్ప సామాన్యంగా బయట ఎవరితోనూ కలిసేవాడు కాదు. అమరావతి వాస్తవ్యుడైన జిఎస్ ఖాపర్డే ప్రఖ్యాత న్యాయవాది, ప్రముఖ రాజకీయ నాయకుడు. కాశీనాథ్ పూర్వం అమరావతిలో స్థిరపడి వైద్య వృత్తి చేపట్టడానికి శ్రీ ఖాపర్డే ఎంతో సహాయం చేశాడు. ఖాపర్డే పంతొమ్మిది వందల పన్నెండు జనవరి నుండి మార్చి వరకు బాబాను సేవిస్తూ షిరిడీలో ఉన్నాడు. మంచి పండితుడైన శ్రీ ఖాపర్డే తాను షిరిడీలో ఉన్ననాళ్ళు గొప్ప వేదాంత గ్రంథాలైన పరాం పరమామృతమును, పంచదశిని చదివి అప్పుడు షిరిడీలో ఉన్న కొందరు సాయి భక్తులకు వివరించేవారు. శ్రీ ఖాపర్డే చేసే ఆ సత్సంగాలకు మాత్రం కాశీనాథ్ శ్రద్ధగా హాజరయ్యేవాడు. తక్కిన సమయాన్ని స్నాన జపానుష్ఠానాలలోనూ భగవద్గీత, విష్ణు సహస్రనామాల పఠనంలోనూ గడిపేవాడు. అప్పుడప్పుడు రామగీత, ఆధ్యాత్మిక రామాయణం పారాయణ చేసేవాడు. అలా సుమారు ఒక పది నెలలు గడిచాయి. ఒకనాడు హఠాత్తుగా తన భార్యకు చాలా ప్రమాదంగా జబ్బు చేసిందని వెంటనే బయలుదేరి రమ్మని కాశీనాథుకు ఇంటి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. కాశీనాథుకు తన భార్య అంటే ఎంతో మక్కువ, మమకారం. తాను చేసుకున్న మూడు వివాహాల్లోనూ ఈ మూడవ భార్యతోనే కాశీనాథ్ ఎక్కువ కాలం సుఖ సుఖమయ సంసార జీవితం గడిపాడు. బాబా తను షిరిడీలో నాలుగు సంవత్సరాలు ఉండమని ఆదేశించిన ఆదేశించిన తరువాత కొద్ది రోజులకు తాను షిరిడీ వదలడానికి వీలు లేకపోతే తన భార్యనైనా షిరిడీ పిలిపించుకునేందుకు అనుమతించమని షామా ద్వారా బాబాను అడిగించాడు. బాబా ఆ కోరిక విని చిరునవ్వి నవ్వి, ఆమె తప్పక ఇక్కడికి వస్తుందిలే అన్నారు. ఆమెను షిరిడీ పిలిపించడానికి బాబా అనుమతించారని ఆనందిస్తూ బాబా అయితే ఆమెను వెంటనే ఇక్కడ రమ్మని ఉత్తరం వేయమంటారా అని ఆత్రంగా అడిగాడు. వద్దని నిక్కచ్చిగా జవాబిచ్చారు బాబా. ఇది జరిగిన కొన్ని మాసాలు గడిచి గడవక ముందే ఇప్పుడు ఈ ఉత్తరం. ఆ ఉత్తరం తీసుకొని బాబా వద్దకు వెళ్ళి తన భార్యను చూడడానికి ధూళియా వెళ్ళడానికి అనుమతించమని ప్రార్థించాడు. బాబా అంగీకరించలేదు. ఆ తర్వాత ఒక వారం రోజులకు తన భార్య ఆరు డాష్ రెండు డాష్ పంతొమ్మిది వందల పన్నెండున మరణించిందనే వార్త తెలిసింది. ఆ వార్త విన్న కాశీనాథ్ దుఃఖానికి అంతులేదు. తన భార్యే గతించాక ఇక తనకు ఖండోబా దేవుని అనుగ్రహం వస్తే అంత, రాకుంటే ఎంత అని బాబా వద్ద భౌరమన్నాడు. అప్పటికైనా తన మీద దయతో తనను ఇంటికి పంప పంపమని బ్రతిమాలాడు. బాబా అతన్ని ఓదారుస్తూ, ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికే అంటే తన వద్దకే చేరింది, ఆమెకు ఉత్తమ గతులు ప్రాప్తించాయి అని అన్నారు. కానీ బాబా మాటలకు కాశీనాథ్ ఊరడిల్లలేదు. దుఃఖభారంతో తన బస్సుకు వెనుదిరిగి వెనుదిరిగిపోయి మళ్ళీ బాబా దగ్గరకొచ్చి ఒక పది రూపాయల దక్షిణ సమర్పించి, బాబా ఈ దక్షిణ స్వీకరించి నా భార్యకు సద్గతిని అనుగ్రహించండి అని వేడుకొన్నాడు. బాబా ఆ దక్షిణ స్వీకరించడానికి నిరా నిరాకరించి, నేను అను అనుగ్రహించిందేదో ఇంతకు మునిపే అనుగ్రహించాను, ఇక ఇప్పుడు కొత్తగా అనుగ్రహించేదేముంది అంటూ ఆ డబ్బు కాశీనాథుకు తిరిగిచ్చేశారు. అప్పటికీ ఊరడిల్లని కాశీనాథుతో బాబా మళ్ళీ ఇలా అన్నారు, నీ పూర్తి బాధ్యత నాది. పిఠోబా ఆలయానికి వెళ్ళి ఊరకే కూర్చో. ఇంత క్రితం నేను చెప్పినట్లు నడుచుకో. తరువాత శ్యామ వచ్చి నిన్ను బయటకు లాక్కొస్తాడు. అప్పుడు నేను నిన్ను బహిర్గతం చేసి కూర్చోబెడతాను. ఇక ఇతర ఆలోచనలన్నీ కట్టిపెట్టు. మళ్ళీ ఒక్క క్షణం ఆగి తన గుండె మీద చెయ్యి పెట్టి చూపుతూ, ఈ ప్రపంచమంతా ఒక ఎత్తు, నీ ఒక్కడివే ఒక ఎత్తు, నీవు చేసుకున్న పుణ్యం అలాంటిది అన్నారు. కాశీనాథ్ గమ్మున ఊరకే కూర్చోమని ఆదేశించిన బాబా తాము మాత్రం ఊరకే ఉండలేదు. వివిధ సంఘటనల ద్వారాను అదృశ్యంగాను కాశీనాథును సంస్కరించి తమకు కాశీనాథుకు మధ్య కాశీనాథ్ కట్టుకున్న అహంకారమనే గోడను నేలమట్టం చేసేందుకు నడుం బిగించారు. మనలో బలంగా మిగిలి ఉన్న బూజు పట్టిన సంప్రదాయ వాసనలు, ఛాందస భావాలు మన ఆధ్యాత్మిక సాధనకు, ఆత్మోన్నతికి ప్రధాన అవరోధాలు. కాశీనాథ్ విషయంలో కూడా బాబా మొదట వేసిన గొడ్డలి వేటు కాశీనాథ్ ఛాందస భావాల మీదే.
తాను సద్బ్రాహ్మణునని, బాబా ముసల్మానని మొదట బాబాను దర్శించడానికే ఇష్టపడని కాశీనాథ్ చివరకు ఆ ముసల్మాన్ సద్గురుని ఆశ్రయించవలసి వచ్చింది. చిన్ననాటి నుండి కాశీనాథ్ మనసుకు పట్టిన ఛాందస సంప్రదాయం అనే బూజు తెరలలో నుండి చూస్తే బాబా ఒక మ్లేచ్చుడు అయినా ఒక మ్లేచ్చుని సద్గురుగా గ్రహించి శరణు పొంది రావ శరణు శరణు పొందవలసి రావడంలోనే కానీ కాశీనాథ్ మనసుకు పట్టిన బూజు చాలా వరకు వదిలింది. ఇక మిగిలింది కూడా వదలాలి. బాబా రోజు చిలుం పీల్చేవారు. తాము పీల్చి ఆ చిలుం గొట్టాన్ని ఆ సమయంలో తమ ప్రక్కన కూర్చున్న భక్తునికి అందించేవారు. ఆ భక్తుడు పీల్చి తర్వాత తన ప్రక్కన ఉన్న భక్తునికి అందించేవాడు. అలా చిలుం అందరూ పీల్చాక మళ్ళీ బాబా చేతికొచ్చేది. మళ్ళీ అదే వరుస. కాశీనాథ్ షిరిడీ వచ్చిన తొలి రోజులలో ఒకసారి మసీదులో బాబాతో కూర్చోనున్నాడు. కాశీనాథ్కు బాబా చిలుం గొట్టమందించి పీల్చమన్నారు. నిప్పులు కడిగే ఆచార వ్యవహారాల మధ్య పెరిగిన కాశీనాథ్ దృష్టిలో పొగ త్రాగడం అంటే మహాపాపం. అదీగాక నానా జాతి మత కులాలకు చెందిన వాళ్ళు ఎంగిలి చేసిన ఆ చిలుం గొట్టంతో పొగ పేల్చడం అంటే ప్రాణాంతకమైన పని. పొగ పేల్చలేనని కాశీనాథ్ ఎంత తప్పుకో చూచినా బాబా ఒప్పుకోలేదు. కాశీనాథ్కు చిలుం పేల్చక తప్పలేదు. సమర్థ సద్గురుని హస్తస్పర్శ పొందిన ఆ చిలుం పొగ యజ్ఞధూపం కంటే కూడా పరమ పావనమైనదనే విషయం ఆనాడు కాశీనాథ్ గ్రహించలేదు. కాశీనాథ్ అనేమిటి, ఛాందస ఆచారాలనే దీర్ఘ రోగ దీర్ఘ రోగగ్రస్తులైన వారెవ్వరూ గ్రహించలేరు. కాశీనాథ్ చిలుం పీల్చడం అవగానే బాబా అతనితో, నీ ఉండే గుడికి ఎవరైనా వస్తుంటారా అని అడిగారు. లేదు బాబా, సామాన్యంగా ఎవ్వరూ అక్కడికి రారు అని జవాబిచ్చాడు కాశీనాథ్. ఎవరూ రాకపోతే పోయిందిలే, నేను వస్తుంటాను. అయితే నేను ఒకవేళ అక్కడికి వస్తే నువ్వు నన్ను గుర్తుపట్టి చిలుం తయారు చేసేస్తావా అని అడిగారు బాబా. బాబా చిలుం అని దేన్ని ఉద్దేశించి అన్నారో అర్థం కాని కాశీనాథ్, బాబా మీరేమంటున్నారో నాకు బోధపడడం లేదు, నేను మీకోసం చిలుం ఎక్కడి నుంచి తెచ్చేది అని అడిగాడు.
బాబా చిరునవ్వు నవ్వి, సరే సరే దానికేంలే అన్నారు. ఎప్పుడూ ఎక్కడికి రాని బాబా తన బస్కు రావడం ఏమిటి? వస్తే నన్ను గుర్తుపడతావా అని అడుగుతారేమిటి? రావాలే గాని ఆయన తాను గుర్తించకపోవడం ఏమిటి అని తికమక పడ్డాడు కాశీనాథ్. ఉపాసనీ శాస్త్రిని ఊరకే కూర్చోమని బాబా ఆదేశించారు. కానీ బాబా మాత్రం ఊరకే లేరు. సద్గురు హస్తాలు ముడి పదార్థంగా సంస్కారహీనంగా ఉన్న శిష్యుని హృదయం చైతన్యాన్ని తన అంతరంగానికి ప్రతిరూపంగా మలచడానికి అవిశ్రాంతిగా పనిచేస్తూనే ఉన్నాయి. ఊరకే కూర్చోలేక మనం చేసే సాధనలు ఒక్కోసారి ఆ సద్గురు కార్యానికి అవాంతరాలు కూడా కావచ్చు. అందుకే బాబా అన్నారు, గురువుకు పగ్గాలప్పగించిన తరువాత చింతకు తావేలేదు అని. మనం చేయవలసింది చేయలేకుండా ఉన్నది, మనం చేయవలసింది చేయలేకుండా ఉన్నది సంకల్పాలనే మన జీవితపు పగ్గాలను బాబాకు అప్పగించి నిశ్చింతగా ఉండడమే. ఆధ్యాత్మిక సాధనలకు పరమావధి ముక్తి. దేని నుండి ముక్తి? తాను పరిమితుడనే పరిమితుడు పరిమితుడు అనే భావం నుండి విముక్తుడై తాను సర్వగతుడు అనే జ్ఞానంలో స్థిరంగా ఉండడం. ఈ సత్యాన్ని వేదాంత గ్రంథాలు వివిధ యుక్తులతో వర్ణిస్తున్నాయి, బోధించ యత్నిస్తున్నాయి. కానీ సర్వం ఖల్విదం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి మొదలైన మహావాక్యాలు ఎంతకాలం మననం చేసినా, భగవంతుడు సర్వజీవ హృదయాంతరస్థుడని ఎంత భావన చేసినా ఆ సత్యం ఎంతమందికి అనుభవంలోకి వస్తున్నది? సర్వజీవులలోనూ ఉన్న చైతన్యం ఒక్కటే అనే గుర్తింపు సాధనలో మొదటి మెట్టయితే ఆ ప్రజ్ఞతో అనుభవంలో అచంచలంగా ఉండటం చివరి మెట్టు. ఆ గుర్తింపును శిష్యునికి అనుభవపూర్వకంగా అనుగ్రహించడం ఏ వేదాంత గ్రంథాలు, సామాన్య గురువులు చెయ్యలేని కార్యం. శ్రీ సాయిబాబా అనుక్షణం ఆయన ప్రతి కదలికలోనూ సమర్థవంతంగా చేసిన కార్యము ఇదే ఇదే. ఈ విషయంలో శ్రీ సాయికి సాటి ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే మరొకరు కనిపించరు.
ఈ విషయంలో శ్రీ సాయికి సాటి ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే మరొకరు కనిపించరు. నేను నీ బసకొస్తాను, నన్ను గుర్తుపట్టి నాకు చిలుం ఇస్తావా అని కాశీనాథును బాబా అడిగినప్పుడు కాశీనాథు తికమక పడ్డాడు. ఎప్పుడూ ఎవరి బసకు రాని బాబా తన బసకు రావడమేటి అని. బాబా మాట్లాడే మాటల్లో ఎక్కువ భాగం ఇలాగే ఒక పట్టాన అర్థం కానిగా ఉంటాయి. అలాగే ఇది కూడానని కాశీనాథ్ దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా మర్చిపోయాడు. నిప్పులు కడిగే నిష్ఠాచారాలలో పెరిగిన కాశీనాథుకు బయట ఎక్కడ పడితే అక్కడ తినడం వల్ల కాలేదు. అందువల్ల పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్లో తానుండే ఖండోబా ఆలయంలోనే వంట చేసుకొని మడిగా తినాలని నిర్ణయించుకొని స్వయం పాకం మొదలెట్టాడు. వంట పూర్తయిన తరువాత ముందుగా కొంత భోజనాన్ని మసీదుకు తీసుకువెళ్ళి బాబాకు నివేదించి ఆపై బసకు తిరిగొచ్చి భుజించేవాడు. క్రమంగా అతనికి ఇది నిత్య కృత్యమైంది. ఒకసారి బాబాకు కాశీనాథ్ నైవేద్యం తీసుకుని బయలు బయలుదేరబోతూ ఉండగా ఒక కుక్క అతని చేతిలోని ఆహారాన్ని ఆశగా చూస్తూ వెంటబడ్డది. కానీ బాబాకు నివేదించడానికి తీసుకెళ్తున్న నైవేద్యాన్ని బాబాకు నివేదించక ముందే కుక్కకు పెట్టడం అపచారం అని భావించి ఆ కుక్కకు ఒక్క ముద్ద కూడా పెట్టకుండా మసీదు చేరాడు. కాశీనాథును చూస్తూనే బాబా, ఇంత ఎండలో పడి ఇంత దూరం రావడం ఎందుకు, నేనక్కడే కూర్చుని ఉంటినే అన్నారు. కాశీనాథ్, మీరు అక్కడే ఎక్కడ కూర్చునున్నారు బాబా అని ఆశ్చర్యంగా అడిగాడు. అందుకు బాబా, నీవు వంట చేస్తున్నంతసేపు అక్కడే కూర్చొని చూస్తుండినాను కదా అన్నారు. నేను వంట చేస్తున్నప్పుడు నేను వంట చేస్తున్నప్పుడు అక్కడ ఒక నల్ల కుక్క తప్ప మరింకెవరూ లేరే అని అన్నాడు కాశీనాథ్. అవును, అదే నేను అన్నారు బాబా. బాబా తన చెంతనే ఉన్నా గుర్తించలేని తన అజ్ఞానానికి సిగ్గుపడ్డాడు కాశీనాథ్.
నేను నీ బసకొస్తే నన్ను గుర్తుపట్టి చిలువ ఇస్తావా అని కొన్ని మాసాల ముందు బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థం ఇప్పుడు బోధపడింది కాశీనాథ్. మరోసారి ఇటువంటి పొరపాటు చేయకూడదు నిశ్చయించుకుని తిరిగి బసకు చేరాడు. మరుసటి రోజు వంట పూర్తవగానే మళ్ళీ అంతకుముందు రోజు కనిపించిన నల్ల కుక్క కనిపిస్తుందేమోనని చూశాడు. కానీ ఆ కుక్క కనిపించలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి.